అందరికీ నమస్తే. ఇప్పటి ప్రపంచ రాజకీయాల్లో ఒక వ్యక్తి పేరు అంటే చాలు, సోషల్ మీడియాలో, వార్తల్లో, మీమ్స్లో విపరీతమైన హడావుడి మొదలవుతుంది. ఆ వ్యక్తి డొనాల్డ్ ట్రంప్. అమెరికా అధ్యక్షుడిగా ఉన్న ఆయన ఇప్పుడు మళ్లీ తన వాక్యాలతో వార్తల్లోకి వచ్చారు. ప్రపంచంలో జరుగుతున్న అనేక యుద్ధాలను తానే ఆపేశానంటూ చెప్పడమే కాదు, నాకు Nobel Peace Prize ఇవ్వాలి అని డిమాండ్ కూడా చేశారు. ఈ డిమాండ్ వినగానే చాలామందికి ఒకటే డౌట్, నిజంగానే ఆయన శాంతికి ప్రతీకేనా, లేక ఓ రాజకీయ జోకరా? ట్రంప్ ప్రకారం ఆయన మధ్యప్రాచ్యంలో జరుగుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ ఘర్షణను తానే ఆపాడట. అంతేకాదు, ఇండియా పాకిస్తాన్ మధ్య వాడివేడిగా సాగుతున్న Operation Sindoor నేపథ్యంలో కూడా తానే జోక్యం చేసుకుని శాంతి తీసుకొచ్చాడట. ఇంకా రష్యా ఉక్రెయిన్ వివాదానికి కూడా పరిష్కార మార్గం చెప్పినవాణ్ణంటూ ఘనంగా తనను తానే ప్రశంసించుకున్నారు. కాని ఈ అభ్యర్థనలు, వ్యాఖ్యలు వింటే ప్రపంచంలోని మీడియా, నాయకులు, విశ్లేషకులు ఎవ్వరూ కూడా ఒక క్షణం కూడా నమ్మలేదు. భారత ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది, ట్రంప్ లేదా అమెరికాకు ఆ సందర్భంలో ఎలాంటి పాత్రా లేదు అని. పాకిస్తాన్ మొదట ఆయనకు నోబెల్ నామినేషన్ ప్రకటించినా ఆయననే విమర్శిస్తూ తిరిగి ఉపసంహరించుకుంది. అంతర్జాతీయ సమాఖ్య అయిన జీ సెవెన్లో కూడా ఆయనకు ఎక్కడా మద్దతు లేదు. రెండువేల ఇరవై ఐదులో భారతదేశం చేపట్టిన Operation Sindoor అనేది పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలపై దాడులకు సంబంధించింది. భారత సైన్యం వేగంగా, నిర్ణయాత్మకంగా స్పందించి పాకిస్తాన్కు గట్టి సంకేతాన్నిచ్చింది. కానీ ఆ సమయంలో ట్రంప్ ట్రూత్ సోషల్లో ఓ పోస్ట్ పెట్టారు. నా ఒత్తిడి వల్లే ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆగింది. ఇది విని భారత మీడియా నుంచి అంతర్జాతీయ మీడియా వరకు ఎంతో మంది ప్రజలు ఆశ్చర్యపోయారు. భారత విదేశాంగ శాఖ అధికారికంగా ప్రకటించింది, ఏ విదేశీ నేత కూడా ఈ పరిణామాల్లో పాల్గొనలేదని. కాని ట్రంప్ మాత్రం పక్కా పొలిటికల్ డైలాగ్ బిల్డప్ ఇచ్చారు. ఇక అసలు నవ్వుల పుట్టగా మారింది ట్రంప్కి Nobel Peace Prize మీద కలలు. ఆయన తాను నాలుగు లేదా ఐదు నోబెళ్లకు అర్హుడని అంటూ ప్రకటించగా పాకిస్తాన్లోని కొన్ని వర్గాలు కూడా నామినేట్ చేశాయి. కానీ ఈ నామినేషన్ ఎక్కువ రోజులు నిలిచింది కాదు. ఎందుకంటే ట్రంప్ ప్రభుత్వం తరువాత ఇరాన్పై మిలిటరీ స్ట్రైక్స్ చేయడంతో అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థలు, పాకిస్తాన్ నేతలు సైతం విమర్శలు చేశారు. ఇది పూర్తిగా మానవత్వానికి విరుద్ధమని అభిప్రాయపడ్డారు. Nobel Peace Prize గెలవాలంటే ఆచరణలో శాంతిని నెలకొల్పాలి, కానీ సోషల్ మీడియాలో డైలాగులు రాసుకోవడం కాదు. ఒకసారి ట్రంప్ మాట్లాడుతూ నేను నో వార్ ప్రెసిడెంట్ అని చెప్పారు. కానీ అదే వ్యక్తి డ్రోన్ స్ట్రైక్స్కి ఆదేశాలిచ్చారు. ఒకరోజున మేమేమీ కలిగించము అని చెప్పారు. మరుసటి రోజున మేమే వార్ ఆపేశాం అని ఘంటపథంగా ప్రకటించారు. ఆయన పద్ధతిలో కన్సిస్టెన్సీ లేకపోవడమే కాదు, ఎక్కువగా పబ్లిసిటీ కోసం గట్టిగట్టిగా మాట్లాడటం స్పష్టంగా కనిపిస్తుంది.
నాయకుడిగా ఉంటే స్థిరత, భరోసా ఉండాలి. కానీ ఆయన మాటల్లో మాటపై ఆధారంగా ఓ మారిపోయే స్క్రిప్ట్ ఉంటుంది. గత అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ ఆరోగ్య సమస్యలతోనే కాక వయసుతో వచ్చిన నెమ్మదిగా కనిపించవచ్చు. కానీ ఆయన నిర్ణయాల్లో ఒక స్థిరత కనిపిస్తుంది. ఆయనకు నిజంగానే వ్యూహాత్మకత ఉంటుంది. ట్రంప్తో పోలిస్తే బైడెన్ను ఓ మేధావిగా పిలవలేం, కానీ ట్రంప్కి ఉన్నంత గందరగోళం మాత్రం లేదు. ట్రంప్ ఒకరోజు ఒక మాట, మరుసటి రోజు ఇంకో మాట చెప్పడం చూసాక ఆయనను నాయకుడిగా గుర్తించాల్సా, లేక కామెడీ షో డైరెక్టర్గా? అసలు ట్రంప్కి కావాల్సిందేమిటి అంటే పబ్లిసిటీ. ప్రపంచానికి తానే హీరో అని నమ్మించాలన్న పంతం, తర్వాత వచ్చే ఎన్నికల్లో తనను మళ్లీ గొప్ప నాయకుడిగా చూపించాలన్న కోరిక, నోబెల్ ప్రైజ్ గెలవాలన్న ఆశ. కాని ప్రపంచ దేశాలన్నీ ఆయన మాటలను విశ్వసించటం లేదు. ఎందుకంటే ఎక్కడా ఆధారాలు, ఫలితాలు కనిపించటం లేదు. ఆయన తీరే వేరేలా ఉంది. ఒకచోట బాంబులు వేస్తాడు, ఇంకోచోట నేనే శాంతి తీసుకొచ్చాను అంటాడు. ఇది ఒక రాజకీయ సెటైర్గా మారింది. ఏ దేశంలో అయినా నాయకుడు అంటే బాధ్యత ఉండాలి, భరోసా కలిగించాలి. కాని ట్రంప్ తీరు చూస్తుంటే ప్రపంచానికి ఒక రాజకీయ జోకర్ను చూపిస్తున్నట్టే. మొత్తం మీద ఇది ఒక రాజకీయ డ్రామాగా ప్రపంచం మొత్తం చూసే ఓ లైవ్ కామెడీ షోలా మారిపోయింది. Thank you.